అమరావతి నగరాన్ని వేశ్యల రాజధాని అన్నారని మహిళలు చాలామంది హాహాకారాలు చేస్తున్నారు. స్వాగతం. అలాంటి మహిళలందరికీ ఒక ప్రశ్న. అమరావతి నగరం మొత్తం వేశ్యల రాజధాని కాకపోవచ్చు, కానీ అమరావతి నగరంలో ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో ఒక్క మహిళ కూడా లేదా? అక్కడ హోటల్స్లో, లాడ్జీల్లో, ఇతరత్ర మహిళల మానాలు డబ్బుల కోసం దోచుకోవడం లేదా పురుషులు? తినడానికి తిండి లేక ఒళ్ళు అమ్ముకునే దుస్థితిలో అక్కడ మహిళలు లేరా? ఒక్క మహిళ కూడా లేదా అమరావతి నగరంలో? దాని గురించి కూడా మాట్లాడండి ఆ మహిళలారా. అన్యాయం జరిగితే ఖండించాలి, తప్పుడు మాట ఒకరు మాట్లాడితే ఖండించాలి. జర్నలిస్ట్ని ఖండించారు, బాగానే ఉంది. ప్రభుత్వాన్ని కూడా ఖండించండి. అమరావతి నగరంలో ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో ఒక్క మహిళ అయినా ఉన్నందుకు. లేకపోతే లేదని దమ్ముగా చెప్పండి. ఈ రాష్ట్రంలో వ్యభిచారం లేదు, వేశ్యావృత్తి లేదు. అమరావతి నగరంలో ఒక్క మహిళ కూడా ఒళ్ళు అమ్ముకుని బతికే దుస్థితిలో లేదు. ఈ ప్రభుత్వం సవ్యంగా పాలన చేస్తోంది అని చెప్పండి. పసిపిల్లల్ని, చిన్న చిన్న బాలికల్ని, వృద్ధుల్ని కూడా అక్రమ రవాణా చేస్తూ వేశ్యావృత్తిలోకి దింపేసే దరిద్రమైన చోట వీటన్నిటికీ ఒళ్ళు మండిపోని వాళ్ళకి ఒక మాటకే మండిపోతోంది. ఆ మాటకు ఒళ్ళు మండిపోతే సంతోషం, మిగిలిన వాటి పట్ల ఎందుకు మండిపోవటం లేదు ఒళ్ళు మీ అందరికీ? ఎందుకు రావట్లేదు మీకు ఆవేశం? ఆవేశం ఒక అవసరం, అన్యాయం జరగకుండా ఆపడానికి. అది ఎవరి నుంచి జరిగినా సరే అన్యాయం జరగకుండా ఆపడానికి ఆవేశం అవసరం. సదుద్దేశంతో ఈ నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.